నమస్తే అండి.
ఈ రోజు వీడియోలో ప్యూర్ హ్యాండ్లూమ్ లో పట్టు బై పట్టుతో నేసిన శారీస్ అంత ముందు మీరు చూశారు మేడం. మళ్ళా ఇది వచ్చేసరికి మగ్గాల మీద నుంచి వచ్చినాయి మేడం కొత్తగా. ఇవి వచ్చేసరికి మనకి స్టోర్లో ప్లస్ ఆన్లైన్లో బాగా విపరీతంగా సేల్ అవుతుంది మేడం. దానిలోనికి లతల డిజైన్ మేడం. ఇది వచ్చేసరికి డార్క్ ఆనియన్ పింక్ మేడం. ఇది చూడండి శారీ లతలు చూడండి మేడం, చాలా గ్రాండ్గా వచ్చింది. పళ్ళు వచ్చేసరికి రిచ్ పళ్ళు. ఇది వచ్చేసరికి బ్లౌజ్ మేడం. ఇదంతా గట్టి నేత. దీనిలోనే ఇంకో కొత్త బార్డర్ ఇంట్రడ్యూస్ చేసాం మేడం. ఇవి కాక కొత్త మగ్గాలు కూడా పెంచాము. ఆ శారీ ఒకటి ఓపెన్ చేసి చూపిస్తున్నాను చూడండి మేడం. ఇది చూడండి మేడం, ఈ శారీ బాగా వచ్చింది. ఇది వచ్చేసరికి మనకి పులుసు డిజైన్ అంటాం. అంచు చూడండి మేడం, పులుసు ఐడియా ఉంది కదా మేడం, చేపల పులుసు అట్లా పెట్టించి ఈ మగ్గం సెట్ చేసాం మేడం. ఇది వచ్చేసరికి లోటస్ లాగా వచ్చింది మేడం డిజైన్. ఇది వచ్చేసరికి డార్క్ పింక్ మీద వచ్చేసరికి మేడం ఆనియన్ పింక్ అంటే బచ్చల పండు కలర్ నేర్పించాం చూడండి మేడం.
గ్యాప్ బోర్డర్లో కూర్చోండి మేడం, చక్కగా మీకు గోల్డ్ సిల్వర్ రెండు మిక్స్ అవుతుంది మేడం బుటా వచ్చేసరికి. ప్లస్ ఇంకోటి ఏంటంటే కింద బార్డర్లో కూడా చూసారు మేడం, గ్యాప్ వస్తుంది. సేమ్ ఇదే బుట్ట గ్యాప్లో కూడా వచ్చింది మేడం. కింద వచ్చేసరికి డిజైన్ వస్తుంది అనమాట మామిడి పింద.
ఈ బార్డర్ వచ్చి మేడం మనకి బార్డర్ మీద బార్డర్ పెట్టించాము. ఇక్కడ చూడండి మేడం, డార్క్ థిక్ వచ్చింది. ఇది చూడండి మేడం, లైటర్ షేడ్ వల్ల జరి బాగా ఎలివేట్ అయింది. పళ్ళు కూడా చూడండి మేడం, చాలా గ్రాండ్గా వచ్చింది.
దీంట్లోని ఇవన్నీ కలర్ కాంబినేషన్స్ మేడం. చక్కగా ఇదిగోండి ఇక్కడ ఉన్న శారీస్ అన్ని కూడా మా టీంని అడిగితే మీకు ఏ బోర్డర్లో కావాలంటే ఆ బోర్డర్లో ఉన్న ఫొటోస్ అన్ని సెండ్ చేస్తారు మేడం. చక్కగా ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట.
వీటి ప్రైస్ వచ్చేసరికి మీకు ఏడు వేల ఎనిమిది వందల నుంచి ఎనిమిది వేల రెండు వందల వరకు పడిద్ది మేడం.